సేతు శీత నగరే లోకో కాంక్షతి దర్శనం నమామితం వెంకటేశం కలి ప్రధ్వంసిం సదా సువిఖ్యాతోస్తి యో హ్యత్ర ఖలు వెంకటనాయక దివ్య ప్రభాభాసితం తం వెంకటేశం నమామ్యహం. అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నా గొంతు కొంచెం బాగాలేదు, మీరు అర్థం చేసుకోండి. ఎప్పటిలాగా గొంతు కాకుండా మీరు కొంచెం అర్థం చేసుకుని ఈ విషయం పైన ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈ వీడియో పూర్తిగా చూసి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు నేను చెప్పినటువంటి విషయం పైన ఖచ్చితంగా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ఛానల్కు షేర్ చేయండి, లైక్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత ప్రభుత్వం మారిపోయి వైసీపీ పార్టీ కిందికి దిగిపోయి ఎన్డీఏ కూటమి యొక్క ప్రభుత్వం ఏర్పడింది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రస్తుత ఈవో మనకు ఒక పెద్ద బండరాయి మన యొక్క హిందువుల పైన వేశాడు. అది ఏంటిది అంటే టిటిడి ప్రస్తుత ఈవో ఈవో శ్యామలరావు గారు మాట్లాడుతూ ఒక విషయం చెప్పాడు. తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చింది నెయ్యి యొక్క నాణ్యత నిర్ధారణ కోసం రెండు ట్యాంకర్లు ఎన్టీడీబీకి పంపించాం. ఆ నివేదికలు రెండు భాగాలుగా ఆ ల్యాబ్ ఇచ్చింది. ఆ నివేదికలో దాదాపుగా భారీ కల్తీ జరిగింది అని ఒక మన హిందువుల యొక్క మనోభావాల పైన బాగా దెబ్బతీసేటువంటి విషయం చెప్పాడు. అలాగే నెయ్యి కిలోకి వంద పాయింట్లకు లెక్క చేస్తే ఇరవై పాయింట్లు మాత్రమే స్వచ్ఛమైన నెయ్యి ఉన్నదని, మిగిలిన ఎనభై శాతం నెయ్యి, ఎనభై పాయింట్లు నెయ్యి కల్తీ జరిగిందని టిటిడి ఈఓ శ్యామలరావు గారు కుండ బద్దలు కొట్టేసి టిటిడిలో తిరుపతి ప్రసాదాల్లో, లడ్డులో, ఆహార పదార్థాల్లో ఏ రకమైన కల్తీ జరుగుతున్నది అనేటువంటి విషయం చెప్పాడు. టిటిడికి ప్రతి సంవత్సరం ఐదు వేల టన్నుల ఆవు నెయ్యి అవసరమవుతుంది. లడ్డుల కోసము లేదా వేరే రకాల ఆహార పదార్థాల కోసము, ప్రసాదాల కోసము ఆవు నెయ్యిని అక్కడ వాడుతుంటారు తిరుమల తిరుపతి దేవస్థానం. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం యొక్క నాయకత్వంలో టిటిడి మాజీ ఈవోలు వైవి సుబ్బారావు గారు, ధర్మారెడ్డి గారు, రెడ్డి గారు ఇలా టీటీడీ ఈవోలు ఉన్నారు. వాళ్ళు కిలో నెయ్యిని వందల ఇరవై మూడు వందల యాభై రూపాయలకి నాణ్యత లేనటువంటి సంస్థ నుంచి తీసుకున్నారు. అక్కడ అవినీతి కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి. అట్లాంటి అన్ని విషయాల గురించి కూలంకషంగా ఈ వీడియోలో తెలుపుతాను. ఇక నేను ఈ వీడియోలో చాలా ముఖ్యంగా నేను అనేక రకాల ఛానల్స్లో టీటీడీ లడ్డు నెయ్యి కల్తీ విషయంలో వీడియోస్ చూశాను. ఆ వీడియోస్లో ఎవరు కూడా పరిష్కారం చెప్పలేదు. నేను ఈ వీడియోలో ఖచ్చితంగా ఈ వీడియోను మూడు భాగాలుగా విభజించి ఆ మూడు భాగాల్లో మొదటి భాగం టీటీడీ దేవస్థానానికి దేవస్థానానికి వస్తున్నటువంటి నెయ్యి, ఆవు నెయ్యి ఎలా కల్తీ జరిగింది, ఎంత కల్తీ కల్తీ జరిగింది, ఎవరెవరు బాధ్యులుగా ఉండాలి. అలాగే రెండోది లడ్డు యొక్క చరిత్ర, టీటీడీ ప్రసాదాల చరిత్ర లేదా లడ్డు యొక్క చరిత్ర సంక్షిప్తంగా చెప్తాను. మూడో భాగంలో పరిష్కారం చెప్తాను. పరిష్కారం అనేది ఏ ఛానల్లో ఎవరు కూడా పరిష్కారం చూపించకుండా వదిలేసినట్టు అన్ని విషయాలు ఈ వీడియోలో పరిష్కారాలతో సహా నేను ఖచ్చితంగా చెప్తాను. ఈ వీడియోను మీ సామాజిక మాధ్యమంలో డౌన్లోడ్ చేసుకొని మీరు మీ యొక్క మాధ్యమాల్లో అంటే సామాజిక మాధ్యమాల్లో సోషల్ మీడియా అకౌంట్స్లో పెట్టుకున్నా నేను ఎలాంటి కాపీరైట్స్ ఇవ్వను కాబట్టి పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఇక ముందుకెళ్తే ముందుగా టీటీడీ టీటీడీ ప్రస్తుత ఈవో శ్యామలరావు గారు ఆవు నెయ్యి నాణ్యత నిర్ధారణ కోసం రెండు ట్యాంకర్ల నెయ్యిని షాంపుల్స్గా ఎన్టీడీబీ అనే సంస్థకు ల్యాబ్కి పంపించాం. ఆ ఎన్టీడీబీ సంస్థ అంటే ల్యాబ్ రెండు భాగాలుగా నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో ఆవు నెయ్యిలో చాలా కల్తీ జరిగింది, భారీగా కల్తీ జరిగింది అనే విషయం చెప్పాడు. అలాగే పంది కొవ్వు, చేప ఆయిల్, అలాగే వెజిటేబుల్స్ ఆయిల్ ఇట్లాంటివన్నీ కల్తీ జరిగి టీటీడీకి ప్రసాదాల కోసం లేదా రకరకాల పదార్థాల కోసం వాడుకోవడానికి పంపించినటువంటి సంస్థ తమిళనాడుకు చెందినటువంటి ఏఆర్ ఫుడ్స్ అనే సంస్థ పంపించింది. దానిపైన తక్షణమే చర్యలు తీసుకుంటున్నాం, ఆ సంస్థని బ్లాక్ లిస్ట్ లో పెడుతున్నాం అని చెప్పేసి టీటీడీ ప్రస్తుత ఈవో శ్యామలరావు గారు అన్నారు. ఆ విషయం అలా ఉంచితే ప్రస్తుత ఏపీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కనీసం వైసీపీ నాయకులకు కొంచెమైనా అవగాహన ఉంటే మూడు వందల ఇరవై రూపాయలకు లేదా మూడు వందల యాభై రూపాయలకు కిలో నెయ్యి ఆవు నెయ్యి వస్తుంది అని ఎట్లా అనుకున్నారు? అది సరైనటువంటి అవగాహన, సరైనటువంటి పద్ధతి కాదు. భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసేటువంటి విషయం అని చెప్పేసి అట్లాంటి వారిని ఖచ్చితంగా వదిలిపెట్టము అని చెప్పేసి ఈ ప్రస్తుత ఏపీ ముఖ్యమంత్రి గారు అన్నారు. ఇక ఏపీ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆవు నెయ్యిలో యానిమల్ యానిమల్ ఫ్యాట్ అంటే పంది కొవ్వు, ఆ ఫిష్, వెజిటేబుల్ ఆయిల్స్ ఇవన్నీ కలిసినట్లుగా అట్లాంటి పద్ధతి సరైనటువంటి పద్ధతి కాదన్నట్లుగా మాట్లాడారు. అలాగే పరిష్కారం కూడా ఒక అద్భుతమైన పరిష్కారం చూపించారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు. ఏమని పరిష్కారం చూపించారంటే జాతీయ స్థాయిలో సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని పరిష్కారం చూపించాడు. ఈ విషయం గురించి స్పందిస్తూ ఎలాంటి విషయం తెలియనటువంటి, అసలు ఈ దీనికి ఆయనకు ఎట్లాంటి సంబంధం లేనటువంటి వ్యక్తి, అలాగే హిందూ ధర్మం అంటే పడనటువంటి వ్యక్తి, అసలు ఎలాంటి అవగాహన లేనటువంటి వ్యక్తి ఒకడున్నారు ఒకరున్నారు. ఆ వ్యక్తి ప్రకాశరాజు గారు. ఆంధ్రప్రదేశ్లో మీరు ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రంలో ఒక ఇష్యూ జరిగింది. ఆ ఇష్యూ పైన దర్యాప్తు చేయండి, నేరస్తులు దొరికితే ఖచ్చితంగా శిక్షించండి అని చెప్పేసి, లేదా ఎట్లాంటి ఊహాగానాలు వ్యాప్తి చేయించకండి, మీ కేంద్రంలో ఉన్నటువంటి స్నేహితుల వల్ల కలుగుతున్నటువంటి దేశ మత కల్లోలాలు చాలు అని చెప్పేసి అని ఒక ట్వీట్ చేశాడు. అలాగే ఈ విషయం పైన మంచు మనోజ్ గారు లేదా ఆ మంచు విష్ణు గారు స్పందిస్తూ భారీగా స్పందన తెలియజేశారు. అసలు ఈ వ్యక్తికి సనాతన ధర్మం అంటే అసలు పడదు. ఇట్లాంటి వ్యక్తి ఇక్కడ మన ధర్మం పైన లేదా మన హిందువులకు హిందువులకు జరుగుతున్నటువంటి విషయం పైన లేదా హిందూ దేవా దేవాలయాల్లో జరుగుతున్నటువంటి విషయాలపైన స్పందించడం అవసరం లేదు. అసలు మత కల్లోలాలు అంటుంది అంశం ఇక్కడ రానే రానే లేదు.
ఎందుకంటే ఇది హిందూ సమస్య, హిందూ దేవాలయంలో లేదా హిందూ దేవాలయంలో జరిగిన సమస్య. ఈ సమస్య పైన ఇలాంటి ట్వీటు చేయడం అనేది ప్రకాష్ రాజ్ గారి యొక్క అవగాహన రాహిత్యమే అని చెప్పి చెప్పేసి చెప్పుకోవచ్చు. పక్కకు పెట్టేసేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మాజీ ప్రభుత్వం, గత ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నటువంటి టిటిడి మాజీ ఈవోలు ధర్మారెడ్డి గారు, వైవి సుబ్బారావు గారు, అలాగే ధర్మారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఒక విషయం పైన స్పందన తెలియజేశారు. ఏమని అంటే, ఆ హిందూ సంఘాలు అనేటువంటి అనేటువంటివి లడ్డూలో కల్తీ జరిగింది, ఆవు నెయ్యిలో కల్తీ జరిగింది అని చెప్పేసి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అండరాల్ పిఎస్ పరిధిలో ఫిర్యాదు చేశారు, కంప్లైంట్ ఇచ్చారు. అది విషయం తెలుసుకుని మా అందరికీ మనస్తా మేము మనస్తాపానికి గురయ్యాం అని చెప్పేసి అంటున్నారు. ఖచ్చితంగా ఏదో లోపాయకరంగా జరిగి ఉంటేనే అక్కడ కల్తీ జరిగి ఉండొచ్చు. వైవి సుబ్బారావు గారు లేదా మన ధర్మారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎంతో కొంత హస్తం ఉండవచ్చు, అలాగే ఎంతో కొంత కమిషన్ వాళ్ళకు వెళ్ళి ఉండొచ్చు. ఇక జగన్ ప్రెస్ మీట్ పెట్టి అసలు ఇట్లాంటి విషయాన్ని, ఇలాంటి సున్నితమైన విషయాన్ని రాజకీయాల కోసం వాడుకుంటారు, అసలు కల్తీ జరిగింది జరగలేదు అని చెప్పకుండా ఇట్లాంటి సున్నిత విషయాన్ని రాజకీయాల కోసం వాడుకుంటారా అనేటువంటి మాట చెప్పడం అనేది మనకు చాలా బాధాకరమైన విషయం. కల్తీ జరిగింది అని చెప్తలేడు, కల్తీ జరగలేదు అని చెప్తలేడు, కానీ ఇట్లాంటి విషయాన్ని రాజకీయాల కోసం వాడుకుంటారా అని అంటున్నాడు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఇక ఆ టిటిడి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క మాజీ ప్రధాన అర్చకుడు రమణ దీక్షితులు గారు శ్రీవారి ప్రసాదాల్లో చాలా కల్తీ జరుగుతున్నది, చాలా అవినీతి జరుగుతున్నది అనే విషయాన్ని ఖండించి ఖండించి అధికారులకు తెలియజేశారు అని చెప్పాడు. అధికారులకు తెలియజేసినప్పుడు కూడా అధికారులు పట్టించుకోలేదు, నాకు ఏ టిటిడి అర్చకుడు కూడా సహకరించలేదు అని చెప్పేసి అన్నాడు. ఆ మహానుభావుడు చాలా గొప్పగా ప్రయత్నం చేశాడు అతని యొక్క పరిధిలో. కానీ ఈ టిటిడి అర్చకులు అందరూ కూడా హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నారు, ఆచరిస్తలేదు, లేదా అది ఒక ఉద్యోగంగానే భావిస్తున్నారు నాకు అర్థం నాకైతే అర్థం కాలేదు.
ఆ ఉద్యోగంగా భావిస్తే వాళ్ళని ఉద్యోగంలో కొనసాగాల్సిన అవసరం లేదు. హిందువులు ఇస్తున్నటువంటి డబ్బులు హిందువులు ఆ దేవునికి నమ్ముకుంటూ చేస్తున్న పూజలకు అక్కడ ఇలాంటి ఫలితం ఉండదు. కాబట్టి ఈ విషయం గురించి అర్చకులందరూ కూడా ఆలోచించాలి అని చెప్తున్నాను. ఇక కోట్లాది మంది హిందువుల యొక్క ఆరాధ్య దైవం తిరు తిరుమల వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామిని చూడడానికి దేశ విదేశాల నుంచి హిందువులు మాత్రమే కాకుండా కొంతమంది జైనులు, కొంతమంది పారసీకులు, కొంతమంది అల్లుడుగా భావించేటువంటి ఆ స్వామి వారిని అల్లుడుగా భావించేటువంటి ముస్లింలు కూడా వచ్చి దర్శనం చేసుకుని వెళ్తుంటారు. ఆ తిరుమలలో లడ్డు అనేది ఆ స్వామివారి ఇస్తున్నారు అని చెప్పేసి తీసుకుని వాళ్ళు మాత్రమే తినకుండా చుట్టుపక్కల అందరికీ పంచుతుంటారు మన యొక్క హిందువులు. ఇట్లాంటి కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలు దెబ్బ దెబ్బతీయడం అనేది గత ప్రభుత్వానికి ఎలా చెల్లిందో ఎలా చెల్లలేదో అని పక్కన పెట్టేసేస్తే, అందుకేనేమో ఆ వైసీపీ ప్రభుత్వం కిందికి పడిపోయి పదకొండు సీట్లు లేదా పది సీట్లు వచ్చాయేమో అది అనుకుంటున్నాం. ఆనాటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలో ఆ స్వామివారికి ఏడు కుండలు ఎందుకు, ఒక కుండ చాలు అని చెప్పేసి చెప్పడం వల్ల పావురాల గుట్టలో ఏం జరిగిందో అందరికి తెలిసిందే. వైఎస్ జగన్ రెడ్డి గారు మీరు కొంచెం ఆలోచించండి, ఆలోచించి మాట్లాడండి, ఆలోచించి చర్యలు తీసుకోండి, ఆలోచించి పనులు చేయండి. మీరు ఒక ముఖ్యమంత్రిగా ఉంటున్న సమయంలో మీకు తెలియకుండా ఇట్లాంటి విషయాలు జరుగుతాయా అని చెప్పేసి ఆలోచిస్తే ఖచ్చితంగా జరగవు అని ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీకు కూడా కొంచెం కమిషన్ లభించి ఉండవచ్చు. ఏమంటున్నాడంటే ప్రెస్ మీట్ లో, నేను నా హయాంలో టీటీడీ చాలా దేవాలయాలను చాలా చాలా జిల్లాల్లో కట్టించాం అని అంటున్నాడు. కానీ అలా కట్టించడంలో కూడా ఒక లొసుగు ఉన్నది. అక్కడ కట్టించి ఆ దేవాలయాలకు వాళ్ళ పార్టీ యొక్క నాయకుల్ని ఒక చైర్మన్ గా నియమించి వాళ్లకు అధికారం ఇచ్చి వాళ్ళ నుంచి కమిషన్ కూడా చేసుకోవచ్చు. ఇది కూడా ఒక రకంగా ఆలోచించాల్సిన అవసరమే. చిలుకూరు బాలాజీ దేవాలయం యొక్క ప్రధాన అర్చకులు రంగరాజన్ గారు కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావం దెబ్బతీసినటువంటి సందర్భంగా ఖచ్చితంగా దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అన్నారు. తెలంగాణ బీజేపీ యొక్క నాయకులు బండి సంజయ్ గారు, అలాగే బీజేపీ కేంద్ర నాయకులు జేపీ నడ్డా గారు, ఇలా చాలా మంది ప్రముఖులు అందరూ కూడా ఇలా జరిగినటువంటి విషయం పైన స్పందిస్తూ చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి అని చెప్పేసి అన్నారు.
చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఎలాంటి లాభం ఉండదు. ముందుగానే ఆ వైఎస్ఆర్సిపి పార్టీ ఇట్లాంటి అపోహలు లేదా ఇట్లాంటి పద్ధతులు జరగకపో జరిపించకపోయి ఉంటే బాగుంటుంది. రెండో భాగం ఇది రెండో భాగం చెప్పుకోవచ్చు. రెండోది రెండో భాగం లేకపోతే టీటీడీ ప్రదా ప్రసాదాల చరిత్ర ఒకసారి చూసుకుంటే పద్నాలుగు వందల యాభై ఐదు ఫోర్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్లో తిరుప్పొంగం సుఖీయం అటువంటి ప్రసాదాలు ఇచ్చేవారు భక్తులకు. అలాగే పద్నాలుగు వందల అరవై ఆరు ఫోర్టీన్ సిక్స్టీ సిక్స్ ఇయర్లో అప్పం వడ అనేది ప్రసాదగా ప్రసాదాలుగా ఇచ్చేవారు. పద్నాలుగు వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో అత్తిరసం అటువంటి దాన్ని ప్రసాదంగా ఇచ్చేవారు. పదిహేను వందల నలభై ఏడవ సంవత్సరంలో మనోహర పడి అటువంటి పదార్థాన్ని ఆహారంగా ప్రసాదంగా భక్తులకు ఇచ్చేవారు. బ్రిటిష్ వారి కాలంలో పద్దెనిమిది వందల మూడవ సంవత్సరంలో ఇప్పుడున్న లడ్డు యొక్క రూపం బూందీ రూపంగా ఇచ్చేవాళ్ళు భక్తులందరికీ. బూందీ రూపంలో లడ్డుల ఇప్పుడు లడ్డుతో లడ్డును ఏదైతే ఇస్తున్నారో అదే బూందీ రూపంలో ఇచ్చేవాళ్ళు. అలాగే పంతొమ్మిది వందల నలభై సంవత్సరం వచ్చేసరికంటే ఇప్పుడు లడ్డుకు ఒక రూపం వచ్చి ఇప్పుడున్నటువంటి లడ్డు చలామణిలో ఉన్నది. ఈ లడ్డుకు ప్రపంచవ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రత్యేకమైన పేటెంట్ కూడా ఉన్నది. చాలా అద్భుతమైన పేటెంట్ ఉన్నది. ఆ లడ్డు కానీ ఆ తిరుపతిలో లభించినటువంటి ఆహార పదార్థాలు కానీ ఏదైనా కానీ చాలా అద్భుతమైనటువంటి రుచికరమైనటువంటి విధానంలో ఉండేవి. అట్లాంటి నాణ్యత కొరవడడం ఇది చాలా బాధాకరం. ఇక మూడో భాగంలోకి వెళ్ళిపోతే మూడో భాగం పరిష్కారాలు. ఆ పరిష్కారం ఏంటి అంటే నేను దాదాపుగా రెండు నుంచి ఆరు వరకు పరిష్కారాలు చెప్తాను. దేవాదాయ శాఖ రద్దు చేసేయాలా, దేశవ్యాప్తంగా దేవాదాయ శాఖ అనేది రద్దు చేసేయాలా. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉండడం అనేది చాలా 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 ప్రమాదకరంగా హిందూ సమాజానికి, హిందూ దేవాలయాలకు లేదా సనాతన ధర్మానికి పరిణమిస్తున్నది. కాబట్టి దేవాలయ వ్యవస్థను ఆపేయాల, తక్షణం తీసేయాల. అలాగే ప్రత్యేకంగా ఆలయాల కోసం దేశవ్యాప్తంగా కేంద్రం దేశీయ ఆవులను పెంచుతూ అక్కడక్కడక్కడ రాష్ట్రాల్లో పెంచుతూ పెంచుతూ అక్కడ డైరీలు ఏర్పాటు చేసి పాలను ఉత్పత్తి చేసి ఆవుల యొక్క పాల నుంచి నెయ్యిని తయారు చేసి ఆ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి దేవాలయాలకు మాత్రమే దేవాలయాలకు మాత్రమే కాకుండా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లేనటువంటి ఆలయాలకు కూడా పంపించాలి. పంపించేలా చర్యలు తీసుకో. సనాతన ధర్మ రక్షణ బోర్డు పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి విధానంలో జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయాల్సిన అవసరం చాలా అవసరం ఉంది. అలాగే దేవాలయాల యొక్క లేదా ఆలయాల యొక్క ఆ చైర్మన్లుగా రాజకీయ నాయకులను ఉంచకూడ ఉంచాల్సిన అవసరం లేదు. రాజకీయ రాజకీయ నాయకులను నియమించడం అనేది చాలా నష్టపూర్వకమైనటువంటి విషయం. అలాగే రాజకీయ నాయకులను నియమించినప్పటికి కూడా వాళ్ళకు ధర్మనిష్ట, ధర్మ ఆవేశం లేదా సనాతన ధర్మం పైన ఉన్నటువంటి భావజాలం పరీక్షించి నియమించాల్సిన బాధ్యత ప్రభుత్వంకు ఉంటుంది. లేదా నేను చెప్పేట నేను చెప్పేటువంటి ఐదో విషయం ఏంటంటే స్వామీజీలను లేదా ప్రవచనకర్తను లేదా ధర్మ ప్రచారం చేసి ధర్మ రక్షకులను దేవాలయాలకు అధ్యక్షులుగా, చైర్మన్స్ గా నిలబెడితే ఉంచితే బాగుంటుంది. అప్పుడు సనాతన ధర్మం రక్షించబడుతుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడైతే హిందూ దేవాలయాలు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో ఉన్నాయో అక్కడక్కడ అన్య మతస్థు అన్య మతస్థులైనటువంటి అధికారులు ఉన్నారు కదా, అట్లాంటి అధికారులను అందరినీ తీసేయాలి. కేవలం తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ దేవస్థానంలో మాత్రమే కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా తీసేయాల. ఇప్పుడు ఇప్పుడు కాకపోతే మనం నిలదీంచకపోతే మళ్ళీ నిలదీంచాల్సిన పరిస్థితి వస్తుందో రాదు అని ఖచ్చితంగా ప్రతిసారి నిలదీంచాల్సిన అవసరం హిందువులకు ఎంతైనా ఉన్నది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి యొక్క మాటను సమర్థిస్తూ, నేను టీడీపీ పార్టీ యొక్క బానిసను కాదు, బీజేపీ పార్టీ యొక్క బానిసను కాదు, లేదా వాళ్ళ నుంచి నాకు డబ్బులు వస్తలేదు, ఇది అర్థం చేసుకుని, అలాగే నేను ఒక హిందువుగా ఈ విషయం చెప్తున్నాను. కాబట్టి ఎంతైనా హిందువులు అందరూ కూడా హిందువు అనేవాడు ఖచ్చితంగా సెక్యులర్ అయినా లేదా కట్టర హిందువు అయినా ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఆలోచించి అందరికీ నమస్కారం. జై శ్రీ నమో వెంకటేశాయ.